హాయ్ అందరికీ, welcome to our channel. ఈరోజు మా ఛానల్లో గుత్తి వంకాయ మసాలా కర్రీ ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం రండి.
గుత్తి వంకాయని శుభ్రంగా కడిగిన తర్వాత ఇట్లా ఈ విధంగా కోసుకోవాలి. కోసుకొని ఇలా పురుగులు ఉన్నాయో లేదో శుభ్రంగా చూసుకొని పక్కన పెట్టుకోవాలి. గుత్తి వంకాయ మసాలాకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక గుప్పెడు పల్లీలు, ఒక గుప్పెడు ఎండు కొబ్బరి ముక్కలు, ఒక నాలుగు వెల్లుల్లిపాయలు, ఒక రెండు స్పూన్ల జీలకర్ర, ఒక రెండు స్పూన్లన్నీ ధనియాలు, ఒక రెండు గరిటెల కారం, టేస్ట్కి సరిపోను సాల్టు. ఇవన్నీ మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి, కారపొడి అయ్యేలాగా. వంకాయలు ఫ్రై చేసుకోవటానికి స్టవ్ మీద బాండీ పెట్టి ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఆయిల్లోంచి తీసి పక్కన పెట్టేసుకోవాలి చల్లారే వరకు.
ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాని ఫ్రై చేసుకున్న వంకాయలల్లో ఈ విధంగా పెట్టుకోవాలి.
పోపు వంకాయల కారం పెట్టడం అయిపోయిన తర్వాత పోపు కోసం బాండీ పెట్టి ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకుంటాం. రెండు స్పూన్లు ఆవాలు, ఒక ఐదు ఆరు ఎండుమిర్చి, నాలుగు ఎల్లుల్లిపాయలు, నాలుగు రెమ్మల కరివేపాకు, లేదా నాలుగు పచ్చిమిర్చి ఇలా సీలికలు చేసి వేసుకుంటే బాగుంటుంది.
ఇప్పుడు మసాలా పెట్టుకున్న గుత్తి వంకాయలని పోపులో వేసుకుందాం. ఒక
మిగిలిన కారం పైన వేసుకుంటా అని చెప్పి మొత్తం
కాయలకు పెట్టంగా మిగిలిన కారాన్ని ఇలా పైన వేసుకోవాలి.
ఇంతేనండి, ఎంతో టేస్ట్ గల గుత్తి వంకాయ కారం రెడీ అయిపోయింది.
మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
బాయ్.